አይ እንጂ እ పర్చూరు శాసన సభ్యులు ఏలూరు సామసేవరావు గారికి వంటి జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపిఎస్ గారికి అదే విధంగా ఇక్కడికి చేసిన హ్యాబిటేషన్స్ కలిగి ఉన్నాయి సుమారుగా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా చూస్తే పదిహేను లక్షల ఎనభై ఆరు వేల జనాభా సిటీల జనాభా సుమారుగా ఫైవ్ పర్సెంట్ ఉంది మంచిగత్తుగా పని చేసి దాకాతుగా తెలిపారు అన్ని జిల్లాల్లో కంటే మన జిల్లాకి మంచి పేరు రావాలంటే మనందరం కూడా మంచి కట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఇవాళ కూర్చోడానికి మనందరం కూడా ప్రత్యేక కార్యక్రమంతో పాటు రెండు మూడు విషయాలు మనందరం కూడా చర్చించుకోవాలి ముఖ్యంగా రేపు అగ్రికల్చర్ సీజన్ డెవలప్ అవుతుంది మనకి అగ్రికల్చర్ సీజన్ అట్లాంటి డ్రింకింగ్ వాటర్ ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ఒకటి తెప్పించుకోవాల్సిన అవసరం ఉంది బాధ్యత ఉంది మనకి అదేవిధంగా రేపు సీజన్ ఏదైతే అవసరమో ఎక్కడెక్కడ అయితే కాలువలకి రేపు వర్షం వచ్చిన తర్వాత కాలువలో నీళ్లు పారాలి చాలా చోట్ల గడిచిన ఐదారు సంవత్సరాల నుంచి పూడిక తీయాలి చాలా ఇబ్బంది ఉంది మన మధ్య ముఖ్యమంత్రి గారు ఆ పూటకి తీసే కార్యక్రమం ఎక్కడెక్కడ మనం ఎస్టిమేట్ చేయాలో అవన్నీ కూడా ఇమీడియట్ గా పనులకు ఏదో ఉంటే కనుక అది ఒకటి ఇమ్మీడియట్ గా టేకప్ చేయమన్నారు గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ఒక్క చాటు కూడా ఆర్ఎన్ బి రోడ్ లో కట్ట మట్టేసిన పాపానికి లేదు వాటిని కూడా ఇమిడియట్ గా తీసుకున్నారు వీటి మీద కలెక్టర్ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఎక్కడైతే ఇమీడియట్ గా అవసరం ఉందో ఆ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది వీటి మీద ముఖ్యంగా ఇంకోటి వచ్చేసరికి పవర్ కి సంబంధించి మన రెండు మూడు చోట్ల కంప్లైంట్ తింటా ఉన్నాం మన ఎస్సీ గారికి వచ్చేసరికి జిల్లా మొత్తం కూడా ఒకే ఎస్సీ గారు ఉన్నారండి ఈ మన మీటింగ్ పెట్టేటప్పుడు ముందే రెండు మూడు రోజులు ఇంటిమేట్ చేసి ఆ ఎస్సీని కూడా ఇక్కడ పిలిపించుకోవాలి ఈసారి నుంచి అది ఒకటి చూసుకోండి పవర్ కూడా మనం ట్వంటీ ఫోర్ అవర్స్ హౌస్ హోల్డర్స్ పవర్ ఇవ్వటం కానీ అగ్రికల్చర్ కనెక్షన్స్ నిర్ణయం తోటి పాత పెండి నలభై ఆరు వేల స్థానాలు ఉన్నాయి వీటిని ఇంకా అభివృద్ధి చేస్తే కనుక వాళ్ళందరూ కూడా మన ప్రభుత్వం తోడ్పాటుకుంటుంది కచ్చితంగా ఎందుకంటే ఒక హోదా వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన క్షేత్ర స్థాయిలో తీసుకెళ్ళడానికి ఉపయోగపడే విధంగా ఈ యొక్క పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం ఒకరికి ఒకరు పరిచయంతో పాటు ఒక అవగాహన తెచ్చుకొని ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏదైతే ఒక లక్ష్యంతో మనం కూడా కలిసికట్టుగా పనిచేయాలి ఈ జిల్లాని నంబర్ వన్ గా తీసుకెళ్లాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తపర్గా ఉందో ఏదైతే కరెక్ట్గా చెప్పారు నియోజకవర్గంతో పాటు ఈ యొక్క జిల్లాని నంబర్ వన్ గా తీసుకెళ్లాలి అంటే ఈ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారిని అధికారులు కూడా చిత్తస్తో పనిచేస్తే సాధ్యమవుతుందని చెప్పేసి ఒక టీం వర్క్ అందరూ కూడా పనిచేస్తేనే ఒక ప్రోయాక్టివ్ మోడ్ లో మనం ముందుకు వెళ్ళగాలని చెప్పేసి కూడా అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే మంత్రి వారు చెప్పినట్టుగా పన్నెండో తారీఖున ఛార్జ్ తీసుకున్నారా పదమూడో తారీఖున ఐదు అంశాల మీద సంతకాలు పెట్టారు ఒకటి మెగా డిఎస్సి ఈ రాష్ట్రంలో యువతకు ఉద్యోగం కల్పించాలనే లక్ష్యంతో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు కల్పించే విధంగా మెగా డిఎస్ అలాగే ఏదైతే ల్యాండ్ టైటింగ్ యాక్ట్ ఉందో ప్రజల్లో చాలా అపోహ ఉండింది ఏమవుతుందా అనేది దాన్ని పూర్తిగా రిఫీన్ చేయడంతో పాటు ఏదైతే పాస్బుక్స్ అన్ని కూడా ఉన్నాయో అవి కూడా రీప్లేస్ చేసి మార్చే విధానంగా కూడా రూపకల్పన చేస్తా ఉన్నా నూతనమైన పాస్బుక్ వ్యవస్థ అవి కూడా కరెక్ట్గా చేతుల మీదుగా నూతన కలెక్టరేట్ నూతనటువంటి దస్తావేజ్ అవ్వచ్చు అలాగే పాస్బుక్ కూడా రాబోయే రోజుల్లో పాస్బుక్తా ఉన్నాం అలాగే పెన్షన్ అందరికీ తెలుసు ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ రెండు వందల రూపాయలు చేసిన రెండు వందల రూపాయలు వెయ్యి రూపాయలు చేసిన వెయ్యి రూపాయలు రెండు వేలు చేసిన రెండు వేల రూపాయల మూడు వేలు చేస్తానని చెప్పిన ఈ రోజున దాన్ని నాలుగు వేల రూపాయలు చేసి ఏదైతే ఏప్రిల్ ఒకటిన ఎండాకాలంలో చెప్పి వర్షం పడుతుండగా మొన్న ఒకటో తారీఖున అందరు అధికారిని అధికారులు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఇచ్చారు అంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క సమయంలో జరిగిన గతంలో కూడా ఈ రోజు కూడా వారు చెప్పినట్టుగా మూడు నెలలది కలిపి వీడికి నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం దాంట్లో పాల్పంచుకున్న మీ అందరు కూడా అవన్నీ కూడా పునరుద్ధరించాలి పేదవాడికి అందుబాటులో మంచి భోజనం ఉండాలని లక్ష్యంతో మూడు పూట్ల కూడా భోజనం నుంచి దిశగా అయితే నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో పెట్టారు రాబోయే రోజుల్లో ప్రతి మండలంలో కూడా పెట్టాల లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తా ఉంది ఆగస్టు నెలలో మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా వారి ఆదేశాలు మనందరి చేతుల మీద కూడా నూట ఎనభై మూడు ఓపెన్ చేయబోతా ఉన్నాం అవి కూడా కింద స్థాయిలో అందరూ కూడా అందుబాటులో ఉండి ఇంకా మెరుగు సేవలు దిశగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే పేదవాడు ఎప్పుడు కూడా ఆకలితో మరణించకూడదు తపన పడకూడదు బాధపడకూడదు లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది అలాగే స్కిల్ సెన్సెస్ కూడా యువతకి నైపుణ్యత పెంచాలి యువత మంచి భవిష్యత్తు ఇస్తే రాష్ట్రానికి దేశానికి ప్రాంతానికి భవిష్యత్తు ఉంటుందనే లక్ష్యంతోనే ఎప్పుడు కూడా పనిచేసే చంద్రబాబు నాయుడు గారు యువత ఈ యొక్క ప్రణాళిక అలాగే వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈ యొక్క అయోధ్య సంతకం పెట్టారు ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు దీంతో పాటు మనం ముఖ్యంగా ఈరోజు వివిధ శాఖలు ఉన్నాయి ఇక్కడ అన్ని శాఖలకు కూడా ఈక్వల్ గా ఇంపార్టెన్స్ ఉండి అన్ని శాఖలు కూడా పని పనిచేస్తేనే మనకి ప్రభుత్వానికి కానీ నాయకుడికి కానీ మంచి పేరు వస్తుంది వివిధ రంగాలు సో విఆర్ టాకింగ్ అబౌట్ పంచాయత్ రాజ్ ఆర్ ఫిషరీస్ లేదా ఎక్సైజ్ లేకపోతే ఇరిగేషన్ మన మన గారు ఉన్నారు అది కూడా మనం మినిస్టర్ గారు ఏం చెప్తారో చూసి ఆ పాలసీ ప్రకారం మనం ముందుకు ఎస్టడే ఓన్లీ వైట్ పేపర్ అనే ఎనర్జీ కూడా రిలీజ్ అయ్యింది సో ఐ కంగ్రాచ్యులేట్ ఆనరబుల్ మినిస్టర్ ఫర్ గెటింగ్ ద వైట్ పేపర్ రిలీజ్ అదేవిధంగా అఫ్ కోర్స్ మన రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు మళ్ళీ మనకి రెవెన్యూ ఏదైతే రావాలో స్టేట్కి ఎఫెక్టివ్గా అంటే లాసెస్ లేకుండా ట్రాన్స్మిషన్ లేదు లాసెస్ లేకుండా ఎఫెక్టివ్గా ఎంత ఎట్లా రికవర్ చేయాలనేది కూడా ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేయవలసిన అవసరం ఉంటుంది పర్టికులర్లీ రెవెన్యూ ట్రేజింగ్ డిపార్ట్మెంట్స్ ఫైనల్గా ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఇట్స్ చికెన్ అండ్ టెక్స్టోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ రాదు ఇన్వెస్ట్మెంట్ రారు రావట్లేదు అంటే మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి ఈ రెండు లేనప్పుడు మనకి ఇండస్ట్రీ ఉండదు ఫ్యాక్టరీ ఉండదు ఇండస్ట్రీ ఫ్యాక్టరీ లేనప్పుడు మనకి జాబ్స్ ఉండవు కాకపోతే జాబ్స్ కోసం వెహికళ్లతో లక్షలాది మంది యువకులు వెయిట్ చేస్తారు సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఇప్పుడు ఏదైతే బాపట్ల జిల్లాలో ఉన్నామో ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది అన్ని డిపార్ట్మెంట్లు ముఖ్యంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లు అండ్ మెడికల్ హెల్త్ వీటి మీద వీ హన్సంట్రేట్ Finally, my uh, passionate subjects are primary health, primary education, skill development. Whenever I meet any officer, I will be talking about these three things. Please bear with me. My style of talking it is different, but I will concentrate on primary education, primary health, skill development, MSA. So we came to listen to you uh, at this Ikada. Uh, thank you very much, Director.